రాష్ట్ర సర్వోదయ మండల ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ డి దీనబంధు నియామకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వోదయ మండల ప్రధాన కార్యదర్శిగా విశాఖ జిల్లాకు చెందిన డాక్టర్ డి దీనబంధు నియామకం అయ్యారు దీనికి సంబంధించి సర్వోదయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ప్రమాణ స్వీకారం విజయవాడలోని కందుకూరి కళ్యాణ మండపంలో నిర్వహించారు సర్వోదయం మండల జాతీయ ట్రస్టీ ఏపీ తెలంగాణ ఇన్ఛార్జ్ మహ్మద్ హుస్సేన్ ఫరీష్ షేక్ అధ్యక్షతన రాష్ట్ర కమిటీ ప్రమాణ స్వీకారం చేయించగా ముందుగా రాష్ట్ర అధ్యక్షులు గా ఎన్ రాంబాబు నాయుడు అనంతరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ దీనబంధు ప్రమాణ స్వీకారం చేశారు అనంతరం వరుసగా మిగిలిన సభ్యులు ప్రమాణ స్వీకారం చేయించారు ఈ సందర్భంగా దీనబంధు మాట్లాడుతూ వినోభావే గారి ఆశయ సాధన కొరకు తమను భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు ద్వారా నియమితమైన ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి ప్రధాన కార్యదర్శిగా అంతర్గత శక్తితో వ్యవహరిస్తానని గాంధీవాదిగా అహింసా విధానాలను అవలంబిస్తూ ఆచార్య వినోబాబేయ గారి ఆశయాలతో పాటుపడుతూ ఆయన ప్రారంభించి సాధించిన భూధర్మ గున్ని ఆయన ఆశయాన్ని అనుగుణంగా కొనసాగిస్తానని ఎంతోమంది మంది ఆయన దాతల మంచి ఆశయాలతో దాతృత్వంతో నిరుపేదల నచ్చే కొరకు దానం చేసిన భూధాన భూములను అన్యాక్షించుకుంటూ నిరుపేదలకు అందించేందుకు కృషి చేస్తానని నా కర్తవ్య నిర్వహణలో ఎటువంటి రాగ తావు లేకుండా అందరికీ ప్రేమతో సహనంతో వ్యవహరిస్తూ సర్వోదయ మండలి ఆశీయ సాధనలు అన్ని వేదలకు కృషి చేస్తానని మీ అందరి ముందు ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నా జై సర్వోదయా E yeah.